Hi friends, welcome to my channel. Naini Sarath చంద్రాని ఎందుకు చంపావు అంటూ వంశీని ఇంట్రోగేషన్ చేస్తూ లాఠీతో బాదుతూ ఉండగా నొప్పి భరించలేక వంశీ చెప్తాను మేడం అని ఒప్పుకుంటాడు. ఏంటా నిజం అని నయని ప్రశ్నించగా, ఆ రోజు నేను నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉండగా అంకుల్ గారు చూసేశారు, అందుకని భయపడి కాళ్ళపై పడి బ్రతిమిలాడినా కూడా ఆయన వదలలేదు. ఆ తర్వాత ఏం జరిగిందంటే అంటూ వంశీ గెస్ట్ హౌస్కి వెళ్ళడం, ఆ తర్వాత జరిగిందంతా వివరిస్తూ ఉంటాడు. ఇక వంశీ లోపలికి వెళ్ళి లైట్ వేయగానే అప్పటికే అక్కడ శరత్చంద్ర కింద పడిపోయి ఉంటాడు. అంకుల్ అంటూ వెళ్ళి వంశీ కింద పడిపోయిన శరత్చంద్రాని పక్కకి తిప్పగానే ఆయన గుండెల్లో అప్పటికే గాజు సీసా గుచ్చుకొని ఉంటుంది. అది చూసి షాక్ అయి మళ్ళీ పరిగెత్తుకొని పారిపోతాడు వంశీ. మరి మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు అని నయని అడగ్గా, నేను అక్కడికి వెళ్ళాలని తెలియకూడదని అలా పెట్టుకున్నాను, నాకు ఏ గర్ల్ ఫ్రెండ్ లేదని బయట పడినా కూడా బుకాయించడానికి పెట్టుకున్నాను అని వంశీ అంటుంటాడు. ఎందుకలా అని అడుగుతుండగా, నాకు నా ఇందు అంటే ఇష్టం, నా ఇందుని నేను వదిలిపెట్టి ఉండలేను, తను అపార్థం చేసుకుంటే తట్టుకోలేను, అందుకనే అలా చేశాను మేడం అని చెప్పేస్తాడు వంశీ. నిజంగానా అని అడుగుతూ ఉంటుంది నయని. నా ఇందు మీద ఒట్టు మేడం అంటూ వంశీ తన తలపై ఒట్టు పెట్టుకొని నిజం చెప్తూ ఉంటాడు. వంశీ కళ్ళలోకి గమనించిన నయని, ఈయన కళ్ళు చూస్తుంటే నిజమే చెప్తున్నట్టున్నాడు అని అనుకొని రాజేందర్ని తీసుకొని అక్కడ నుండి క్యాబిన్కి నయని వచ్చేస్తుంది. వంశీ నిజం చెప్తున్నాడా మేడం అని అడుగుతుండగా 90% నిజమే చెప్తున్నాడు అని అంటూ ఉంటుంది నయని. ఇక మరి ఇంకెవరు హత్య చేసినట్టు అనగానే, అవమానించినందుకు కృష్ణప్రసాద్ అయినా, లేదంటే పగతో చెర్రీ అయినా, లేదంటే చిరకాల శత్రువైన గగనన్న అయ్యుండాలి అని అంటూ ఉంటుంది నయని. నయని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా మీ బావని ఇంటికి తీసుకొచ్చారంట అని అనగానే, అవునరా అని అంటూ ఉంటాడు కేపీ. ఏంటి ఏమన్నా యూజ్ ఉందా అని అడగ్గా, ఏం లేదురా, డాక్టర్లు కూడా ఇంకా ఏం చెప్పలేకపోతున్నారు అని కేపీ అంటుంటాడు. ఆయన స్పృహలోకి వస్తే నీకు ప్రాబ్లం అవుతుంది కదరా అని అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్ ఫ్రెండ్. నాకు ప్రాబ్లం కాకుండా ఎలా చూసుకోవాలో నాకు తెలుసు అని కేపీ అంటూ ఉంటాడు. ఇక అక్కడి నుండి కేపీ బయలుదేరబోతూ ఉంటాడు. మరోవైపు శరత్చంద్ర రూమ్లో ఉండగా బయట మీరా భూమికి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి శరత్ చంద్రకున్న మాస్క్ని తీసేస్తాడు. తీసి బయటికి రాగానే శరత్ చంద్రకి అమర్చిన మిషన్స్ నుండి డీప్ సౌండ్ వస్తూ ఉంటుంది. దాంతో నానా అంటూ మీరా, భూమి అందరూ ఒక్కసారిగా గుమికూడతారు. డాక్టర్ కూడా అక్కడికి చేరుతాడు. అప్పటికే పల్స్ పడిపోయినట్టు స్ట్రేట్ గీతలు వస్తూ ఉండగా ఆక్సిజన్ మాస్క్ని పెట్టి సిపిఆర్ చేస్తాడు డాక్టర్. గుండెపై గట్టిగా ప్రెస్ చేస్తూ ఊపిరి అందించే ప్రయత్నం చేయగానే ఇక పల్స్ పెరుగుతుంది. ఇక ఎవరో కానీ ఇప్పుడే మాస్క్ తీసేసినట్టున్నాడు అని అంటూ డాక్టర్ చెప్పగానే ఎంతో దూరమో వెళ్ళుండడు అని అంటూ భూమి వెతకబోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అపూర్వ వచ్చి ఏంటి ఎందుకు అందరూ అంతలా టెన్షన్ పడుతున్నారు అని అంటుండగా మళ్ళీ అన్నయ్యపై అటాక్ జరిగింది వదినా అని చెప్తూ ఉంటుంది మీరా. ఏంటి జాగ్రత్తగా చూసుకుంటానని మాటిచ్చావు కదా, ఏం చేస్తున్నావు నువ్వు అని భూమిపై విరుచుకుపడుతుంది అపూర్వ. నా తప్పే వదిన, నేనే తినిపిస్తానని కూర్చోమన్నాను, ఇంతలోగా ఇలా జరిగింది అని అంటూ ఉంటుంది మీరా. నువ్వు మాట్లాడకు అని అంటూ నా బావ సెక్యూరిటీకి అసలు విలువే లేదు, భయమే లేదు అంటూ వెళ్ళి నయనికి ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం అని నయని అడగ్గా ఏం చేస్తున్నారు, నా భర్తని చంపాలని చూసిన వాళ్ళ అడ్రస్ కూడా కనుక్కోలేకపోతున్నారు, వీడేమో మా ఇంటి చుట్టూ తిరుగుతూ మళ్ళీ 5 minutes బ్యాకే మా ఆయనపై అటాక్ చేశారు అనగానే నయని షాక్ అవుతుంది. ఏంటి అని అడగ్గా అవును మీరే మా ఆయనకి సెక్యూరిటీ ఇవ్వాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. మీరు టెన్షన్ పడకండి మేడం, నేను వచ్చేస్తున్నా అంటూ నయని కాల్ కట్ చేస్తుంది. రాజేంద్రాని పిలిచి మళ్ళీ శరత్ చంద్ర పైన అటాక్ జరిగిందంట, మన కస్టడీలో ఉన్న వంశీ ఈ అటాక్ చేయలేదేమో అని అడుగుతుండగా వంశీ స్ట్రాటజీ కూడా అయ్యుంటుంది కదా మేడం అని అంటూ ఉంటాడు రాజేందర్. అబ్బో నీకు కూడా బుర్ర పనిచేస్తుంది కానీ వెళ్ళి చూద్దాం అక్కడ అని అంటూ నయని వంశీని వదిలిపెట్టమని అక్కడ నుండి రాజేందర్ని తీసుకుని బయలుదేరుతుంది. ఇక ఇంటికి వచ్చాక నయని ఫస్ట్ భూమిని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటుంది. ఏంటి భూమి, ఈ మధ్యలో న్యూస్ పేపర్స్లో న్యూస్లో నువ్వే హైలైట్ అవుతున్నావు అని అనగానే అపూర్వ వెటకారంగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు నయని మేడం నేను ఎవరిని అడిగితే వాళ్ళే సమాధానాలు చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ సైలెంట్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ నయని అవును ఉన్నట్టుండి హాస్పిటల్ నుండి ఎందుకు డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చారు అని అనగానే అపూర్వ మళ్ళీ భూమిని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మేడం అపూర్వ అని గట్టిగా అరుస్తుంది నయని. గారు అని మెల్లిగా పిలుస్తూ ఉంటుంది. నాకు మళ్ళీ ఏది చెప్పే అవసరం ఉండదు, ఒక్కసారి ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పండి అని అంటూ ఉంటుంది నయని. అపూర్వ సైలెంట్ అవుతుంది. ఎందుకు మేడం, ఎందుకు డిశ్చార్జ్ చేశారు అని నయని భూమిని అడుగుతుండగా హాస్పిటల్లో కూడా అటాక్ జరిగింది, అందుకే అక్కడికన్నా ఇక్కడ సేఫ్ అని నేను షిఫ్ట్ చేశాను అని భూమి చెప్తుంటుంది. అటాక్ అయ్యాక మళ్ళీ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటుంది నయని. ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చి చాలా రోజులవుతుంది, ప్రోగ్రెస్ లేదు, మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం వేస్ట్ అనిపించింది అని భూమి అంటుంటుంది. అది కరెక్టే అని ఒప్పుకుంటుంది నయని. మీరందరూ ఇక్కడే ఉండగా అటాక్ ఎలా జరిగింది, మీరేం జాగ్రత్తలు తీసుకోలేదా అని అడుగుతుండగా అందరూ సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు భూమి, లేదు నేను జాగ్రత్తలు తీసుకున్నాను, ఎవరికీ తెలియకుండా సీసీ కెమెరాని ఫిట్ చేశాను అని అంటుంటుంది. వెరీ గుడ్ అని అంటూ మాకు చూపిస్తారా అని నయని అడుగుతుంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళి ఒక ఫ్లవర్ వాజ్లో ఉన్న కెమెరాని చూపిస్తుంది భూమి. దాంతో ఫుటేజ్ అంతా కలెక్ట్ చేసుకొని ప్లే చేయమంటుంది నయని రాజేందర్ని. ఇక అప్పుడే సీసీటీవీ ఫుటేజ్ ప్లే అవుతూ ఉండగా ఇక ఒక వ్యక్తి గ్లౌజ్ వేసుకొని ఆక్సిజన్ మాస్క్ని తీసేయడం అందులో కనబడుతుంది. జూమ్ చేసి ఆ గ్లౌజ్ని పరిశీలనగా చూస్తూ ఉంటుంది నయని. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. వెనకాల నుండి చెర్రీ కూడా అప్పుడే అక్కడికి వచ్చి అందులో కలిసిపోతాడు. చెర్రీ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆ గ్లౌజ్ని చూసి గార్డెన్ అంతా చెక్ చేయమంటూ ఉంటుంది. అప్పుడు ఒక కానిస్టేబుల్ ఆ గ్లౌజ్ని పట్టుకొని వచ్చి, మేడం అక్కడ గోడ పక్కన దొరికింది అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ గ్లౌజ్ని పరిశీలనగా చూస్తున్న టైంలోనే కృష్ణప్రసాద్ లోపలికి వస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళారు అని నయని అడగ్గా, నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను అని చెప్తుంటాడు కృష్ణప్రసాద్. అప్పటికే ఆ గ్లౌజ్ని చూసిన మీరా కృష్ణప్రసాద్ రాకముందే అది మా ఆయన గ్లౌజ్ అని చెప్పేస్తుంది. ఇక ఆ గ్లౌజ్ని చూపిస్తూ, ఇంట్లో జరిగింది మీకు తెలియదు అనుకుంటా, ఇదెవరిదో తెలుసా మీకు అని నయని అడగగానే పరిశీలనగా చూసి నాదే అని చెప్పేస్తాడు కృష్ణప్రసాద్. దేనికి వాడుతుంటారు అని అనగానే కార్ క్లీనింగ్కి వాడుతుంటాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మరి ఇది బయట ఎలా ఉంది అని అడగగానే కార్ మీద పెట్టి మర్చిపోయానేమో అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని అడగగానే ఇప్పుడే ఇంట్లో అటాక్ జరిగింది అని అంటూ మిమ్మల్ని ఒకసారి స్టేషన్కి రప్పించాల్సి ఉంటుంది, ఒకసారి వచ్చి స్టేషన్లో మాట్లాడండి అని అంటూ నయని అక్కడి నుండి వెళ్ళిపోగా అందరినీ చూస్తూ కేపీ కూడా పైకి వెళ్తాడు. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నిజంగా వచ్చింది ఎవరు, హంతకుడు ఎవరు, చెర్రియా కృష్ణప్రసాద? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.